యోగా గురించి మండల విద్యాశాఖ అధికారి బి మస్తా నాయక్ మాట్లాడుతూ ప్రతినిత్యం మనం దైనందిన జీవితంలో యోగా చేయడం వల్ల శారీరక మానసిక రుగ్మతలు దూరం అవుతాయన్నారు యోగా సాధనతో సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుందని ఎంఈఓ మస్తాన్ నాయక్ పేర్కొన్నారు శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉన్నత పాఠశాలలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు టిడిపి మండల కన్వీనర్ ఏరువా మల్లికార్జున్రెడ్డి మాట్లాడుతూ జ్యోతి ప్రజ్వలం చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన యోగా దినోత్సవం జరుపుకుంటామని ఇందులో భాగంగా మన ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామని చెప్పారు బట్టు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ యోగాతో శారీరక మానసిక ఆరోగ్య ప్రయత్నాలు ఆధ్యాత్మిక ప్రయత్నాలు కలుగుతాయని వీటిపై అవగాహన పెంచుకోవడం కోసమే ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పారు యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని శ్వాస వ్యాయామాలతో కూడుకుని మనుషుల్లో ఉన్నటువంటి ఒత్తిడిని ఆందోళన తగ్గించి వారిని నిరాశ నిస్ప్రస నుంచి బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుందని చెప్పారు ప్రిన్సిపల్ నారాయణ రెడ్డి బీజేపీ అధ్యక్షులు వీరారెడ్డి ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు విద్యార్థి విద్యార్థుల ముందు యోగా దినోత్సవం జరుపుకోవటము ఎన్డిఏ కూటమి తరఫున వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు ఈ ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి సహకరించే ఉపాధ్యాయులకు విద్యార్థి విద్యార్థులకు ఈరోజు నూట డెబ్బై దేశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఈ పాఠశాలలో జరుపుకోవడం మనలో మాకు ఎంతో సంతోషమైన విషయము ఎందుకంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి లగ్గుపార్టీ పరంజేశ్వర ఆదేశాల మేరకు అలానే జిల్లా పార్టీ అధ్యక్షులు పివి సుబ్బారెడ్డి ఆదేశాల మేరకు నేడు ప్రభుత్వ ఉన్న పాఠశాలలో మేము వేగాధివేషాలు పాల్గొని ఈ విద్యార్థుల యొక్క ప్రతిభను వాళ్ళ యొక్క రాష్ట్ర స్థాయి అంతర్జాతీయ అవార్డు విద్యార్థులతో వేగాధివేషాలు జరుపుకోవటము మా మండల పార్టీ నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి ఎంతో సంతోషమైన విషయము ఎందుకంటే ప్రపంచంలోనే నరేంద్ర మోడీ గారు వచ్చినాక అంతకుముందు భారతదేశంలో పాలకులు పాలించిన రోజులలో వేగం అనేది ఏ పాఠశాలకు కూడా వచ్చి విద్యార్థులకు యోగా అంటే తెలియని రోజులలో కూడా తెలియని రోజులు కానీ నేడు ప్రధానమంత్రి ప్రతిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశానికి తింది స్థాయికి విద్యాపరంగా ప్రతి విద్యార్థులకు మనము వాళ్లకు యోగా అనేది తీసుకెళ్ళాలి వాళ్ళకు కూడా ఆ విధానాన్ని పాటించే విధంగా మనం నేర్పాలి అందుకని ప్రతి రాష్ట్రాలలో కూడా ప్రతి పాఠశాలకు ఒక యోగా టీచర్ని పెట్టించి వాళ్లకు జీవిత భత్యాలు ఇస్తూ ప్రతి విద్యార్థులకు నేర్పుకునే విధానాన్ని తీసుకొచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిది ఎందుకంటే విద్యమైన వైద్యమైన పాలకులకు నిర్లక్ష్యం వలన గతంలో జరిగిన ఎన్నికీ నేడు మూడోసారి ముచ్చటగైన ప్రధానమంత్రి వరిలో నేడు విద్యపరంగా వైద్యపరంగా ఆయన పేదవాడు కాబట్టి పేద విద్యార్థులకు వాళ్ళకు విద్యను అందించాల విధానాన్ని తీసుకొచ్చి ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నప్పుడు సర్వశిక్ష అభియాన్ అనే పథకం తీసుకొచ్చి పాఠశాల అభివృద్ధికి పాటుపడి విద్య ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ ఉండాలనే విధంగా ఆనాడు వాజ్పేయి దగ్గర నుంచి నేటి వరకు కూడా ప్రధానమంత్రి గారి ఆశయం కానీ నేటి పాలకుల నిర్లక్ష్యం వలన ప్రతి పాఠశాలలో టీచర్ కొరత ఉన్నది ఏ సబ్జెక్టుకు టీచర్ లేడు గత పాటించిన పాలకులు అయితే విద్యను వయ ఇద్దెను వదిలిపెట్టి బట నొక్కటం వదిలిపెట్టినారు కానీ నేడు వాళ్ళకు సమాజంలో తీర్పులు కూడా ఆ విధంగానే ప్రజా తీర్పులో ఓటమి చెందారు ఎందుకంటే పేదవాడికి కావాల్సింది విద్యము వైద్యం ఎందుకంటే ఆ రెండే ఎందుకంటే ప్రతి పేదవాడు పిల్లవాడు బడికి వెళ్ళాలి గవర్నమెంట్ స్కూళ్ళు ఇలా కూడా ప్రైవేటు కన్నా గవర్నమెంటే విన్నా అనే విధంగా ప్రధానమంత్రి తపన పడుతుంటే రాష్ట్రంలో అధికారం వచ్చిన గత ప్రభుత్వము నిర్లక్ష్యం వహించి వాళ్ళందరినీ ఇబ్బందులు పాలు చేసి వైద్య చేసిన విధంగా విద్యార్థులు విద్యా ఉపాధ్యాయులు కూడా ఆ ఇబ్బందులకు గురైనారు ఎందుకంటే నాణ్యతమైన విద్య లేదు నాణ్యతమైన ఫుడ్డు లేదు వాళ్లకు వాళ్లకు ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అందించిన ఏ ఫుడ్లో కూడా వాళ్లకు అంతా డొలతనం చేసి మంత్రంగా తూతూ మంత్రంగా ఈ సంవత్సరాలు వాళ్ళకు తీసుకొచ్చిన కేంద్రం పంపించిన నిధులు కూడా వాడుకొని బటన్ రొక్కలు సరిపెట్టుకొని వాళ్ళ సొంత స్వలాభాల కోసం ఈ పథకాలను వాడేస్తున్నారు కాబట్టి ప్రయా తీర్పు నేడు ఆ విధంగానే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమికి ఈ రాష్ట్రంలో తీర్పిచ్చినారు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముఖ్యమంత్రి ఎవరులో జాతీయ అధ్యక్షులు పార్టీ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి అలానే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పైద పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం గారికి అలానే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీమతి దగ్గుపాటి పురంజేశ్వరి గారు అలానే రాజమండ్రి పార్లమెంటు సభ్యులు వీళ్ళందరికీ పేరు పేరున మా మలన